Star nine T V news కి స్వాగతం. ప్రకాశం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు దోర్నాల మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించారు. దోర్నాలలో మేజర్ పంచాయతీ సర్పంచ్ చిత్తూరు హారిక అధ్యక్షతన గ్రామ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా జగన్నాథరావు నియమితులయ్యారు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం గ్రామ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక అధికారి జగన్నాథరావు మాట్లాడుతూ ఉపాధి హామీ పథకంలో వ్యవసాయ రంగంలో అభివృద్ధి చెందాలని, వారికి పూల తోట సాగు, మల్బరీ సాగు, ఉన్నగు సాగు, కాలువల పూడిక తీయడం, అలాగే అనేక రకాల పనులను ఉపాధి హామీ పథకం పొందుపరచడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు రావిక్రింది సుబ్బరత్నం, జేడీ లక్ష్మయ్య, మేజర్ పంచాయతీ సర్పంచ్ చిత్తూరు హారిక, పంచాయతీ కార్యదర్శి మోహనరావు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ సభకు విచ్చేసినటువంటి మరి స్పెషల్ ఆఫీసర్ జగన్నాథ్ సార్ గారికి, అలాగే ఎంపీడీఓ నాసర్ రెడ్డి సార్ గారికి, డిప్యూటీ ఎంఆర్ఓ మేడం గారికి, అలాగే వేదిక మీద మరి వేదికను అలంకరించినటువంటి తదితర నాయకులు, పెద్దలకు అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాను.
ఆ విధంగా పెంచడం ద్వారా మనము ఎక్కువ మందికి లబ్ధి చేకూర్చడం జరుగుతుంది, పని దినాలను కల్పించడం జరుగుతుంది. ఈ విధంగా మన అధికారులకు ఏదైతే ఈ వెనుకబడిన ప్రాంతాల్లో వంద నుంచి నూట యాభై రోజులు పని దినాలు కల్పించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ మధ్య కాలంలో నూతనంగా ఇచ్చినటువంటి ఈ యొక్క క్యాటిల్ షెడ్స్ అలాంటి వాటికి థర్టీన్ అని చెప్పి టెన్ పర్సెంట్ అని చెప్పి ప్రజల భాగస్వామ్యాన్ని కూడా ఈ ఎన్ఆర్జీఎస్ లో చేర్చడం జరిగింది. అట్లా కాకుండా ఈ యొక్క కరువు ప్రాంతాలకు ఆ థర్టీ పర్సెంట్ టెన్ పర్సెంట్ కూడా మినహాయించి పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఎన్ఆర్జీఎస్ ద్వారా వాటి యొక్క నిర్మాణాన్ని చేపట్టాలని చెప్పి మేము అధికారుల దృష్టికి తీసుకొస్తున్నాము. మరీ ముఖ్యంగా ఈ యొక్క పథకంలో మనకందరికీ తెలిసిందే, చాలా అవినీతి జరుగుతుంది. పనులు చేస్తున్నారు కొంతమంది, పనులు చేయకుండా కొంతమంది ఈ విధంగా లబ్ధి పొందుతూ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇచ్చేటటువంటి నిధులు దుర్వినియోగం కాకుండా ఇప్పటి వరకు ఎక్కడెక్కడ పనులు జరిగాయి, ఏ స్థాయిలో ఉన్నాయి, అదేవిధంగా ఎక్కడెక్కడ మనం కొత్త పనులను ఏర్పాటు చేసుకోవాలి, వాటిని ఏ విధంగా పూర్తి చేసుకోవాలి, అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్న దీనికి కేటాయించి మొత్తము స్థూలంగా నలభై తొమ్మిది రకాలు మరియు ముప్పై ఎనిమిది రకాలు మొత్తము డెబ్బై ఏడు రకాల వరకు ఈ పనులను సూచించడం జరిగింది. ఇవి కాకుండా ఇంకా ఇతరములు అని చెప్పి మన యొక్క ఈ స్కీమ్ లో ఇతరములు కూడా ప్రోగ్రామ్ ను ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఈ పనులు కాకుండా ఇంకా వ్యక్తిగతంగా ఎవరికైనా ఏవైనా ఇతర పనులు అవసరమైతే అవి కూడా ఇక్కడ సూచించి వాటికి కూడా అధికారుల దృష్టికి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. మరీ ముఖ్యంగా గత ప్రభుత్వం ఏదైతే ఈ ఎన్ఆర్జీఎస్ లో ఎక్కడెక్కడ ఏ విధంగా అయితే అవినీతి కార్యక్రమాలను చేపట్టడం జరిగిందో వాటన్నిటినీ ఈ నూతన ప్రభుత్వంలో నిషేధిస్తూ వాటిని పక్కన పెడుతూ ఆ విధంగా అవినీతి జరగకుండా ట్రాన్స్పరెన్సీగా ఈ పథకాన్ని ముందుకు తీసుకోవాలి వెళ్ళాలన్నటువంటి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుతున్నందువల్ల
అధ్యక్షత వహించిన మన సర్పంచ్ గారికి, అలాగే పెద్దలు, వేదికను అలంకరించిన పెద్దలు, అలాగే మన ఎంపీడీఓ గారు, డిప్యూటీ తహసీల్దార్ గారు, ఈ సమావేశానికి వచ్చిన గ్రామ పెద్దలు అందరికీ దోర్నాల మండలం తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గారు జాతీయ గ్రామీణ గ్రామీణ ఉపాధి పథకం కింద ఈ గ్రామాన్ని ఎలాగ అభివృద్ధి చేయాలి అనే విషయంలో గ్రామ సభ నిర్వహించి ఆ గ్రామ సభ ద్వారా తగిన సలహాలు తీసుకొని గ్రామం సమగ్రాభివృద్ధి జరగాలి. అలాగే ఈ పథకం ముఖ్య ఉద్దేశం ఉపాధి కల్పించడం. కానీ దానిలో కొన్ని లోపాలు ఉన్నాయి, అది సరిదిద్దాలి. సరిదిద్ది న్యాయమైన అర్హులైన అందరికీ ఉపాధి అన్నది జరగాలి. సో ఈ కార్యక్రమాన్ని సూపర్వైజ్ చేయడానికి
జగన్నాథరావు సార్ గారికి, అట్నే ఈ గ్రామ పంచాయతీ నోడల్ ఆఫీసర్ మన డిటి గారికి, అట్నే స్థానిక నాయకులు అందరికీ, మీడియా మిత్రులకి, సచివాలయ సిబ్బందికి, మండల స్థాయి అధికారులు, గ్రామ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈరోజు మన మండలంలో అన్ని గ్రామ పంచాయతీ సాయంత్రం కూడా ఒక రెండు గ్రామ సభలు ఉన్నవి, జమ్మిదోర్నాల మరియు బోడనాయక తండా. అయితే ప్రధాన ఉద్దేశము ఈ గ్రామ సభలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా వచ్చే ఫండ్స్ని ఎలా ఉపయోగించుకోవాలో, మన ఊరి అవసరాలు ఏంటివి, వాటన్నిటిని గుర్తించుకొని అజెండాలు పెట్టేసుకొని తీర్మానించుకొని ఇరవై ఐదు సంవత్సరంలో చేసుకోవడానికి వీలుగా మనం ఈ గ్రామ సభను ఏర్పాటు చేసుకున్నాము. మరి ఈ ఉపాధి హామీ పథకం ద్వారా వచ్చే పనులు ఏమైతే ఉన్నాయంటే అన్ని కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాము.